యువ పారిశ్రామికవేత్తగా సింగు గ్రూప్ను స్థాపించి 14 సంవత్సరాల నుండి 15 సంవత్సరాలు అడుగెడుతున్న సందర్భంగా దీని వెనక మీ కృషి, పట్టుదల, మీరు ఏ విధంగా ఈ సంస్థని ఇన్ని వేల మంది ఉద్యోగులతో పైకి తీసుకొచ్చారనేది మా DSR JANA CHAITANYAM ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం.
Thank you sir. ముందుగా మా సింగు గ్రూప్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ 14 ఇయర్స్ యానివర్సరీ శుభాకాంక్షలు సార్. సార్, మీరు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సరు, నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి, అది కూడా ఒక వ్యవసాయేతర కుటుంబం నుంచి నేను పుట్టి పెరిగాను. అక్కడ మాది ఒక విలేజ్, మారుమూల విలేజ్ నుంచి వచ్చాను. అక్కడ మనం చూస్తే నాకు అనిపించింది, నా చుట్టూ ఉన్న పరిస్థితుల కారణంగానే నేను కంపెనీని స్థాపించడం జరిగింది. నా చుట్టూ ఉన్న పరిస్థితుల కారణంగానే నేను ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి చదువుకొని తను డెవలప్ అయ్యి ఒక కంపెనీని స్థాపించి ఒక 4000 నుంచి 5000 మందికి ఉపాధి కల్పించడం అనేది ఈ రోజుల్లో కష్టతరమైన పని. ఆ రోజు నాకు అనిపించింది ఏంటంటే, వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరిగి ఆ పర్సను ఒక కుటుంబంలో చదువుకొని డెవలప్ అయితే ఆ కుటుంబం ఎంత డెవలప్ అవుతుందో అర్థం చేసుకొని, ఆ రోజు ఉన్నటువంటి నాకు పరిజ్ఞానాన్ని బేస్ చేసుకొని ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయం ఎలాగైనా సరే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించాలని, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఒక ఆదర్శంగా ఉండాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో నేను ఈ కంపెనీని స్థాపించడం జరిగింది సార్. స్థాపించిన తర్వాత ఎన్నో ఒడిదుడుకులు, కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వచ్చాం. అయితే ఈ 14 సంవత్సరాలు నా ఒక్కడి వల్ల ఈ విజయం ఉంది అని, 14 సంవత్సరాలు నా ఒక్కడి వల్ల జరిగిందని నేను అనుకోవట్లేదు సార్. దీనికి నాకు మొదలు పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది శ్రేయోభిలాషులు, బంధువులు, అధికారులు, సమాజం అందరూ కూడా తోడ్పడటం వల్లనే నేను ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. కంపెనీని కూడా ఈ స్థాయికి తీసుకురావడానికి నా ఒక్కడి కృషి అయితే కాదు, నా చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీనికి సహకరించినందుకు వాళ్ళకు ఈ DSR JANA CHAITANYA YouTube channel ద్వారా కూడా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్.
ఎన్నిక కాబడినటువంటి ఓ యువ పారిశ్రామికవేత్తగా మంచి పేరు సంపాదించుకున్నారు. మీ యొక్క ఫ్యూచర్ ప్లాను, పాన్ ఇండియాలో మీ యొక్క పాత్ర, మీ కంపెనీ యొక్క పాత్ర ఫ్యూచర్లో ఏ విధంగా ఈ భారతదేశంలో ఒక అగ్రగామిగా నిలవాలని మీరు అనుకుంటున్నారు?
Yes sir, మేము మొదలుపెట్టినప్పుడు నేను ఒక గుంటూరు జిల్లా వరకే స్థిరపడిపోదాం అనుకున్నాను. తర్వాత నాకు సమాజం చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకూలించడం వల్ల దాన్ని నేను ఒక జిల్లాతోటే కాదు, రాష్ట్రంలో మనం డెవలప్ అవ్వాలి అని చెప్పేసి రాష్ట్రం యావత్తు కూడా మేము డెవలప్ చేయడం జరిగింది. ప్రతి రాష్ట్రంలో ప్రతి ఒక్క మండలంలో మా ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతి ఒక్క మారుమూల పల్లెటూరు గ్రామంలో పోస్టల్ డిపార్ట్మెంట్ లాంటి డిపార్ట్మెంట్లో కూడా మా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టాము మేము. ఇలాగే రాష్ట్రంతో పాటు మేము ఫస్ట్ ఫేజ్ కింద సౌత్ ఇండియా అనుకున్నాం సార్. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఫేజ్ ఏదైతే ఉందో పాన్ ఇండియాలో ఉత్తరప్రదేశ్ లక్నోలో ఆల్రెడీ మా ఆపరేషన్స్ స్టార్ట్ అయినాయి. అండ్ మిగతా రాష్ట్రాల్లో కూడా 2025ని మేము దీన్ని ఒక చేంజ్ ఓవర్గా నేను భావిస్తున్నాను సార్. ఈ 2025 సంవత్సరంని 25 కల్లా ఈ ఇయర్ని 2024 నుంచి 25 ఏ ఫైనాన్షియల్ ఇయర్ అయితే ఇయర్ ఉందో ఈ ఇయర్ని నేను ఇప్పటి వరకు జరిగింది మొత్తం కూడా ఒక ఫేజ్ గాను, జరగబోయేదాన్ని ఇంకో ఫేజ్ గాను నేను అనుకుంటున్నాను సార్. నెక్స్ట్ రాబోయే 1 ఇయర్లో డ్యామ్ షూర్గా మేము అనుకున్నటువంటి అన్ని రాష్ట్రాల్లో మా సింగు గ్రూపే కంప్లీట్ మా సింగు గ్రూప్కి సంబంధించిన కంపెనీ ఎంప్లాయీస్ ప్రతి రాష్ట్రంలో కూడా ఉండాలి, ఉంటారు సార్. దాని అందరికీ వాటందరికి కూడా మా ఎంప్లాయీస్ అందరూ దానికి సిద్ధంగా ఉన్నారు కష్టపడి చేయడానికి. దానికి ప్రణాళిక కూడా చాలా స్పష్టంగా మా దగ్గర ఉంది సార్.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మా సింగు గ్రూప్ చైర్మన్ గారు ఇంతకుముందు పాస్ట్ విజన్ ఎలా ఉంది, 2024-25 విజన్ ఎలా ఉంది అనేది చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. సో అది DSR Jana Chaitanya YouTube channel ద్వారా మీ అందరికీ చెప్పడం జరిగింది. Please subscribe DSR Jana Chaitanya channel.
Channel వివరించారు.
మా కంపెనీ గ్రూప్ సింగు గ్రూప్ అధినేత అయిన కిషోర్ గారు కంపెనీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ని DSR Chaitanya YouTube channel ద్వారా చాలా క్లుప్తంగా వివరించారు. Please subscribe.
మా సింగు గ్రూప్ చైర్మన్ సింగు రత్నకిషోర్ గారు DSR జన చైతన్య యూట్యూబ్ ఛానల్లో అతని యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ని వివరించడం జరిగింది. So please subscribe to DSR Jana Chaitanya channel.
Okay.